ప్రభుత్వం 2025 నుంచి 26 వరకు ఆర్థిక సంవత్సరానికి ప్రవేశపెట్టిన కొత్త బడ్జెట్లో ట్యాక్స్ రిలీఫ్స్ ఉన్నాయి. ట్యాక్స్ పేయర్స్ కొత్త పన్ను విధానంలో మంచి ప్రయోజనాలు పొందవచ్చు. వీరి ట్యాక్స్ సేవ్ అవ్వడంతో టేక్ హోమ్ శాలరీ పెరుగుతుంది. ఇది కన్జంప్షన్ను పెంచుతుంది. అంటే అదనపు ఆదాయాన్ని చాలామంది ఇతర ఖర్చులకు మళ్లిస్తారు. దీనివల్ల పన్ను ఆదా చేసే ట్రెడిషనల్ ఇన్వెస్ట్మెంట్స్ పై ఫోకస్ కామన్గా తగ్గవచ్చు. అయితే ఎన్ని రకాల పన్ను మినహాయింపులు ఉన్నా సరే, దీర్ఘకాలిక ఆర్థిక భద్రత కోసం Employees Provident Fund EPF, National Pension System NPS, equity linked savings schemes ELSS, term health ఇన్సూరెన్స్లో తప్పనిసరిగా పెట్టుబడి పెట్టాలని, వాటిని కంటిన్యూ చేయాలని నిపుణులు సూచిస్తున్నారు. ట్యాక్స్ బెనిఫిట్స్, పొదుపు అలవాటు, ఆర్థిక క్రమశిక్షణ పెంచడం, దీర్ఘకాలంలో భారీ మొత్తం ఫండ్ క్రియేట్ చేయడం వంటి ప్రయోజనాలతో ఇన్వెస్టర్లు లబ్ధి పొందుతారని సలహా ఇస్తున్నారు. నేషనల్ పెన్షన్ సిస్టమ్ రిటైర్మెంట్ కోసం పొదుపు చేయడానికి ఇది బెస్ట్ ఆప్షన్. దీంట్లో తక్కువ మొత్తంలో పెట్టుబడి పెట్టవచ్చు. పదవీ విరమణ చేసినప్పుడు ఆ ఫండ్తో యాన్యుటీని కొనుగోలు చేయవచ్చు. దీనిపై ప్రతి నెలా ఫిక్స్డ్ ఇన్కమ్ పెన్షన్ రూపంలో వస్తుంది. మీరు పోగు చేసిన డబ్బును ఈక్విటీ, ప్రభుత్వ సెక్యూరిటీలు, కార్పొరేట్ బాండ్లలో పెట్టుబడి పెడతారు. పోర్ట్ఫోలియో మిక్స్ను బట్టి రాబడి మారుతూ ఉంటుంది. అయితే ఇన్వెస్టర్లు తప్పనిసరిగా పెన్షన్ ఫండ్స్ పోల్చి చూసి ఎక్కువ కాలం పాటు స్థిరమైన రాబడిని అందించేదాన్ని ఎంచుకోవాలని మైవెల్త్ గ్రోత్ కామ్ కో ఫౌండర్ హర్షద్ చేతన్వాలా ఫైనాన్షియల్ ఎక్స్ప్రెస్కి చెప్పారు. పదవీ విరమణ సమయంలో ఎన్పీఎస్ సబ్స్క్రైబర్లు కార్పస్లో 60% విత్డ్రా చేసుకోవాలి. మిగిలిన మొత్తాన్ని యాన్యుటీలలో పెట్టుబడి పెట్టాలి. సబ్స్క్రైబర్ అందుకున్న లంప్సమ్ అమౌంట్పై ట్యాక్స్ ఉండదు. యాన్యుటీని కొనుగోలు చేయడానికి పెట్టుబడి పెట్టబడిన మిగిలిన మొత్తంపై కూడా పన్ను మినహాయింపు ఉంటుంది. కొత్త ఆదాయ పన్ను విధానంలో కూడా ఎన్పీఎస్ పన్ను ప్రయోజనాలను అందిస్తుంది. ఆదాయ పన్ను చట్టంలోని సెక్షన్ 80 CCD 2 ప్రకారం యజమాని ఉద్యోగి తరపున ఎన్పీఎస్ అకౌంట్కు క్రెడిట్ చేస్తే బేసిక్ పేలో 14% వరకు ట్యాక్స్ డిడక్షన్ ఉంటుంది. ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ప్రైవేట్ ఉద్యోగులకు ఈపీఎఫ్ బెస్ట్ స్కీమ్. ఉద్యోగం మారినా సబ్స్క్రైబర్ కార్పస్ను విత్డ్రా చేయకుండా అలాగే ఇన్వెస్ట్ చేస్తే పదవీ విరమణ సమయానికి భారీగా ఫండ్ క్రియేట్ అవుతుంది. 15,000 రూపాయలు బేసిక్ పే ఉన్నవారికి ఈపీఎఫ్ తప్పనిసరి. అయితే అంతకంటే ఎక్కువ సంపాదించే వారికి ఇది ఆప్షనల్. ఈ స్కీమ్లో 8.25% వడ్డీ రేటు ఉంటుంది. ఇది చాలా రకాల పెట్టుబడుల కంటే చాలా ఎక్కువ. ఉద్యోగుల వాటాగా తప్పనిసరిగా బేసిక్ పేలో 12%కి క్రెడిట్ అవుతుంది.
దీంతో పాటు వాలంటరీ కాంట్రిబ్యూషన్స్ చేస్తారు. విపిఎఫ్ వడ్డీ రేటు తో సమానంగా ఉంటుంది. అయితే రూపాయలు 2.5 లక్షలు దాటిన ఉద్యోగుల కంట్రిబ్యూషన్స్పై అందే రాబడిపై పన్ను విధిస్తారు. విత్డ్రా టైంలో రిటర్న్లపై ట్యాక్స్ ఎగ్జంప్షన్ ఉంటుంది. టర్మ్ హెల్త్ ఇన్సూరెన్స్: ప్రతి ఒక్కరూ floater health insurance cover, term plan తప్పనిసరిగా తీసుకోవాలి. హెల్త్ ఇన్సూరెన్స్లో కోపే, సూపర్ టాపప్ ఆప్షన్స్ తీసుకోవడం స్మార్ట్ ఆప్షన్స్. దీనివల్ల ప్రీమియం భారం తగ్గుతుంది. ఎన్ని లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీలు ఉన్నా సరే, ఒక టర్మ్ ఇన్సూరెన్స్ ఖచ్చితంగా కొనుగోలు చేయాలి. ఇన్సూరెన్స్ తీసుకున్న వ్యక్తి పాలసీ వ్యవధిలో జీవించి ఉంటే వారికి ఎలాంటి పేమెంట్ అందదు. ఏదైనా ప్రమాదం జరిగితే భారీగా హామీ మొత్తం నామినీకి అందుతుంది. అయితే పాలసీదారులు పాలసీ టర్మ్లో జీవించి ఉన్నా వారు చెల్లించిన ప్రీమియం లేదా హామీ మొత్తాన్ని తిరిగి ఇచ్చే రిటర్న్ ఆఫ్ ప్రీమియం టర్మ్ ప్లాన్లు కూడా అందుబాటులో ఉన్నాయి. వీటిలో ఏదో ఒకదాన్ని మీ అవసరాల ప్రకారం తీసుకోవచ్చు. ఈక్విటీ లింక్డ్ సేవింగ్స్ స్కీమ్స్ లో పెట్టుబడి భారీ రాబడిని అందిస్తుంది. కొన్ని దశాబ్దాల పాటు ఈ ఫండ్స్లో క్రమం తప్పకుండా పెట్టుబడి పెడితే లాంగ్ టర్మ్లో మంచి రాబడి పొందవచ్చు. ఇవి ఓపెన్ ఎండ్ ఫండ్స్. వీటి లాకిన్ పీరియడ్ 3 ఏళ్లు. ఈఎల్ఎస్ఎస్ రిడెంప్షన్పై సంవత్సరానికి అందే రాబడి 1,25,000 రూపాయలు కంటే ఎక్కువగా ఉంటే, ఆ మొత్తాన్ని ఏడాది ఎక్కువ కాలం హెల్డ్ చేస్తే రాబడిపై 12.5% ట్యాక్స్ వర్తిస్తుంది. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఈరోజు లోక్సభలో 2025 బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్లో యువతకు పెద్ద పీట వేసిన ఆర్థిక మంత్రి ఉపాధి నైపుణ్యాల పెంపుదలపై ప్రత్యేక దృష్టి సారించారు. అందుకోసం పలు విధానాలను ప్రకటించారు. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఓలా, స్విగ్గీల్లో పనిచేసే యువత కోసం ఐ కార్డులు తయారు చేసి ఇశ్రమ్ పోర్టల్లో రిజిస్ట్రేషన్ చేయనున్నారు. గిగ్ వర్కర్లు కూడా జన్ ఆరోగ్య యోజన ప్రయోజనాలను పొందుతారు. దీంతో పాటు మెడికల్ చదువుల కోసం కాలేజీలు, ఆసుపత్రుల్లో 10,000 సీట్లు పెంచనున్నారు. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ 2025 బడ్జెట్ ప్రసంగంలో యువతకు ఉద్యోగ నైపుణ్యానికి సంబంధించి ఈ తొమ్మిది ప్రకటనలు చేశారు. ఐఐటి, ఐఐఎస్సిల్లో 10,000 ఫెలోషిప్లు అందుబాటులో ఉంటాయి. వచ్చే ఏడాది వైద్య విద్యలో 10,000 సీట్లు పెరగనున్నాయి. 5 ఏళ్లలో 75,000 సీట్లు పెరుగుతాయి. ప్రభుత్వ పాఠశాలల్లో 50,000 అటల్ టింకరింగ్ ల్యాబ్లు నిర్మించనున్నారు. ఇండియన్ లాంగ్వేజ్ బుక్ స్కీమ్ సహాయంతో పాఠశాల, ఉన్నత విద్య కోసం డిజిటల్ పుస్తకాలు అందుబాటులో ఉంటాయి. నేషనల్ సెంటర్ ఫర్ స్కిల్లింగ్ కింద ఐదు కొత్త కేంద్రాలను నిర్మించనున్నారు. 500 కోట్ల బడ్జెట్తో ఏఐ ఫర్ ఎడ్యుకేషన్లో మూడు సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లను నిర్మించనున్నారు.
23 ఐఐటీలలో 65,000 సీట్లు పెరగనున్నాయి. ఐఐటి పాట్నాలో హాస్టల్, మౌలిక సదుపాయాలు విస్తరిస్తారు. National Institute for Food Technology, Entrepreneurship and Management బీహార్లో ప్రారంభిస్తారు. భారత్ నెట్ ప్రాజెక్టు కింద ప్రభుత్వ పాఠశాలల్లో బ్రాడ్బ్యాండ్ కనెక్టివిటీ కల్పించనున్నారు. 2024లో యువత కోసం ఐదు పథకాలు ప్రకటించారు. వీటిలో నాలుగు ఇంకా ప్రాసెస్లో ఉండగా, ఒకటి స్కీమ్ హోల్డ్లో ఉంది. ఈ ఐదు పథకాల అప్డేట్స్ ఈ క్రింది విధంగా ఉంది. పథకం 1, నైపుణ్యం. 2024 ప్రకటన, టాప్ కంపెనీలలో ఇంటర్న్షిప్. దేశంలోని టాప్ 500 కంపెనీల్లో ఏటా 20 లక్షల మంది యువతకు ప్రభుత్వం ఇంటర్న్షిప్ను అందించనుంది. ఇంటర్న్షిప్ సమయంలో ప్రతి నెల 5,000 రూపాయలు స్టైఫండ్ ఇవ్వబడుతుంది. రానున్న 5 ఏళ్లలో మొత్తం 1 కోటి మంది యువత నైపుణ్యం సాధించనున్నారు. ప్రస్తుత స్థితి: ఇంటర్న్షిప్ కోసం ఆన్లైన్ రిజిస్ట్రేషన్లు అక్టోబర్ 12, 2024 నుండి ప్రారంభమయ్యాయి. నవంబర్ 15 వరకు 6.21 లక్షల మంది యువత ఇంటర్న్షిప్ కోసం నమోదు చేసుకున్నారు. డిసెంబరు 2న దీన్ని ప్రారంభించాల్సి ఉండగా, అదే రోజున ఈ పథకాన్ని నిలిపివేశారు. 2 నెలల తర్వాత కూడా పథకం పునఃప్రారంభానికి తేదీ లేదు. పథకం 2, మాన్యుఫాక్చరింగ్లో ఉద్యోగాల కల్పన. 2024 ప్రకటన, మొదటి ఉద్యోగంపై ప్రోత్సాహకం. తయారీ రంగంలో తొలిసారిగా ఉద్యోగాలు పొందిన వారికి ప్రోత్సాహకాలు లభిస్తాయి. ప్రభుత్వం ఉద్యోగార్థికి మరియు ఉద్యోగ ప్రదాతకు ఇద్దరికీ ప్రోత్సాహకాలను ఇస్తుంది. లో మొదటి 4 సంవత్సరాల డిపాజిట్ల ఆధారంగా ప్రోత్సాహకం నిర్ణయించబడుతుంది. 30 లక్షల మంది యువత లబ్ధి పొందనున్నారు. లో నమోదు చేసుకోవడానికి ఉద్యోగులు నవంబర్ 30, 2024 వరకు సమయం ఇచ్చారు. చివరి తేదీని ఒకసారి డిసెంబర్ 15, 2024 వరకు, ఆపై జనవరి 15, 2025 వరకు పొడిగించారు. ప్రోత్సాహకం ఎంత, ఏ మాధ్యమం ద్వారా అందజేయాలనే నిబంధనలు ఇంకా ఖరారు కాలేదు. పథకం 3, మొదటిసారి ఉపాధి. 2024 ప్రకటన, మొదటి జీతంతో సమానమైన బోనస్. EPFOలో తొలిసారిగా రిజిస్టర్ చేసుకున్న వారికి ప్రభుత్వం 15,000 రూపాయలు ఇస్తుంది. ఈ బోనస్ మూడు వాయిదాలలో నేరుగా బ్యాంక్ ఖాతాకు బదిలీ చేయబడుతుంది. నెలవారీ జీతం 1,00,000 రూపాయలు కంటే తక్కువ ఉంటేనే పథకం ప్రయోజనం లభిస్తుంది. ఈ పథకం ద్వారా 2 కోట్ల 10 లక్షల మంది యువతకు సహాయం అందించనున్నారు. మొదటి ఉద్యోగంలో ఉన్న ఉద్యోగులకు EPFO నమోదు కోసం నవంబర్ 30, 2024 వరకు సమయం ఇవ్వబడింది.
ఈ తేదీని మొదట డిసెంబర్ 15, 2024 వరకు మరియు తర్వాత జనవరి 15, 2025 వరకు పొడిగించారు. తొలి విడత సొమ్ము ఇంకా బ్యాంకు ఖాతాల్లో జమ కాలేదని సమాచారం. 2024 ప్రకటన. కంపెనీలకు ఈపీఎఫ్ రీయింబర్స్మెంట్. EPFOలో కొత్త ఉద్యోగులను చేర్చుకోవడంపై ప్రభుత్వం యాజమాన్యాలకు రీయింబర్స్మెంట్ ఇస్తుంది. 1 లక్ష కంటే తక్కువ జీతం ఉన్న ఉద్యోగులులో చేరడం ద్వారా ఈ ప్రయోజనం పొందుతారు. యజమానికి 2 సంవత్సరాల పాటు ప్రతి నెలా రూపాయలు 3,000 రీయింబర్స్మెంట్ ఇవ్వబడుతుంది. ప్రస్తుత స్థితి: ఇంకా ప్రారంభించబడలేదు. కొత్త ఉద్యోగుల EPFO నమోదుకు చివరి తేదీ జనవరి 15, 2025. సమాచారం ప్రకారం యజమానులు ఇంకా రీయింబర్స్మెంట్ పొందడం ప్రారంభించలేదు. పథకం 5, ఉన్నత విద్యా రుణం. 2024 ప్రకటన. రూపాయలు 10 లక్షల వరకు ఉచిత రుణం హామీ. ఉన్నత విద్యా సంస్థల్లో అడ్మిషన్ కోసం 10 లక్షల రూపాయలు వరకు రుణాలకు ప్రభుత్వ సహాయం అందుబాటులో ఉంటుంది. 7.5 లక్షల వరకు రుణాలపై ప్రభుత్వం 75% క్రెడిట్ గ్యారంటీ ఇస్తుంది. అంటే రుణం తిరిగి చెల్లించకపోతే బ్యాంకు ప్రభుత్వం నుండి 75% డబ్బును రికవరీ చేస్తుంది. 10 లక్షల వరకు రుణాలపై ప్రభుత్వం 3% వార్షిక వడ్డీని ఇస్తుంది. ప్రస్తుత స్థితి: ఇంకా ప్రారంభించబడలేదు. నవంబర్ 6, 2024న ప్రభుత్వం ప్రధానమంత్రి విద్యాలక్ష్మి పథకాన్ని ఆమోదించింది. ఈ పథకం ఫిబ్రవరి 2025 నుండి ప్రారంభం కానుంది. దేశంలోని ప్రతి 1000 మంది నిరుద్యోగుల్లో 32 మంది ఉన్నారు. 2024లో దేశంలో నిరుద్యోగిత రేటు 3.2% ఉంటుంది. అంటే ఉద్యోగం కోసం చూస్తున్న ప్రతి 1000 మందిలో 32 మంది నిరుద్యోగులు. 2023లో కూడా నిరుద్యోగిత రేటు 3.2గా ఉంది. ఇది 2022 సంవత్సరానికి 4.1% నిరుద్యోగిత రేటుతో పోలిస్తే తగ్గింది. ఈ పథకం కింద ఉద్యోగులు వారి సర్వీస్ పొడవు మరియు జీతం ఆధారంగా నెలవారీ పెన్షన్ పొందుతారు. నవంబర్ 16, 1995న ప్రారంభించబడిన EPS పథకం పదవీ విరమణ తర్వాత వ్యవస్థీకృత రంగ ఉద్యోగులకు క్రమం తప్పకుండా ఆదాయం అందించడంలో సహాయపడుతుంది. EPS యొక్క ముఖ్య లక్షణాలు: పెన్షన్ అర్హత కోసం కనీస సేవా కాలం 10 సంవత్సరాలు. పెన్షన్ ప్రారంభమయ్యే వయస్సు 58 సంవత్సరాలు. కనీస నెలవారీ పెన్షన్ రూపాయలు 1000, గరిష్ట నెలవారీ పెన్షన్ రూపాయలు 7,500. EPS అర్హత ప్రమాణాలు. EPS పెన్షన్కు అర్హత పొందాలంటే ఉద్యోగి కొన్ని ప్రమాణాలను కలిగి ఉండాలి. ముందుగా వారు కనీసం 10 సంవత్సరాల సర్వీస్ను పూర్తి చేసి ఉండాలి. ఉద్యోగికి కనీసం 58 సంవత్సరాలు ఉండాలి. ఉద్యోగి తప్పనిసరిగా లో రిజిస్టర్డ్ సభ్యుడిగా ఉండాలి. వారి ఉద్యోగ కాలమంతా EPS పథకానికి స్థిరంగా సహకారం అందించి ఉండాలి. ఈపీఎఫ్ సభ్యులు తమ ప్రాథమిక జీతంలో 12% ఈపీఎఫ్ నిర్వహించే ప్రావిడెంట్ ఫండ్కు విరాళంగా ఇస్తారు. యజమాని ఈ సహకారాన్ని చెల్లిస్తారు. యజమాని యొక్క సహకారం రెండు భాగాలుగా విభజించబడింది. అవి ఈ క్రింది విధంగా ఉన్నాయి. 8.33% ఈపీఎస్కి కేటాయించబడుతుంది. అయితే 3.67% ఈపీఎఫ్ పథకానికి వెళుతుంది. 2014 నుండి కేంద్రం EPS 1995 కింద కనీస పెన్షన్ను నెలకు రూ. 10,000గా నిర్ణయించింది. అయితే ఈ పెన్షన్ను నెలకు కనీసం రూ. 7,500కి పెంచాలని చాలా కాలంగా డిమాండ్లు ఉన్నాయి. మీరు తప్పనిసరి అవసరంగా 10 సంవత్సరాలు పనిచేస్తే ఎంత పెన్షన్ ఆశించవచ్చు? EPS పెన్షన్ గణన ఫార్ములా. నెలవారీ పెన్షన్, పెన్షన్ జీతం, పెన్షన్ సర్వీస్ 70. పెన్షన్ పొందే జీతం, గత 60 నెలల జీతం సగటు, గరిష్టంగా రూపాయలు 15,000. పెన్షన్ పొందదగిన సర్వీస్ కి మొత్తం సర్వీస్ సంవత్సరాలు దోహదపడ్డాయి. ఉదాహరణకు, ఒక ఉద్యోగి పెన్షన్ పొందదగిన జీతం రూపాయలు 15,000 మరియు పెన్షన్ పొందదగిన సర్వీస్ 10 సంవత్సరాలు మాత్రమే అయితే నెలవారీ పెన్షన్ ఇలా ఉంటుంది. నెలవారీ పెన్షన్ రూపాయలు 15,000 10 70 రూపాయలు 2,143. ఉదాహరణ ప్రకారం కనీసం 10 సంవత్సరాల సేవా కాలంతో ఒక ఉద్యోగి ఇప్పటికీ పెన్షన్ పొందవచ్చు. అయితే ఎక్కువ సేవా కాలాలు నెలవారీ చెల్లింపులు ఎక్కువగా ఉంటాయి. EPS పెన్షన్ రకాలు. పదవీ విరమణ పెన్షన్, 58 సంవత్సరాల వయస్సు వచ్చిన తర్వాత. ముందస్తు పెన్షన్, 50 నుంచి 58 వరకు సంవత్సరాల మధ్య, తగ్గింపులతో. వితంతు పెన్షన్, మరణించిన సభ్యుని జీవిత భాగస్వామికి. పిల్లల పెన్షన్, మరణించిన సభ్యుల పిల్లలకు. అనాథ పెన్షన్, తల్లిదండ్రులు ఇద్దరూ మరణించిన పిల్లలకు. వైకల్య పెన్షన్, శాశ్వత వైకల్యం విషయంలో. ముందస్తు పెన్షన్ ఎంపిక. 58 ఏళ్లలోపు ముందస్తు పెన్షన్ తీసుకోవాలనుకునే ఉద్యోగులు EPS పథకం కింద ఈ ఎంపికను ఎంచుకోవచ్చు. EPS ప్రయోజనాలు. EPS దాని సభ్యులకు అనేక ముఖ్యమైన ప్రయోజనాలను అందిస్తుంది. ఇది జీవితాంతం ఆదాయాన్ని అందిస్తుంది. పదవీ విరమణ తర్వాత నెలవారీ పెన్షన్కు హామీ ఇస్తుంది. సభ్యుడు మరణించిన సందర్భంలో ఈ పథకం కుటుంబానికి రక్షణ కల్పిస్తుంది. కుటుంబం పెన్షన్ ప్రయోజనాలను పొందడంలో సహాయపడుతుంది.
EPS యొక్క పన్ను ప్రయోజనాలు దీనిని ఆకర్షణీయమైన ఎంపికగా చేస్తాయి, ఎందుకంటే పెన్షన్ ఆదాయపు పన్ను నుండి మినహాయించబడింది. మన జీతం ఎలా విభజించబడింది మరియు ఎంత PF మొత్తం వంటి సమాచారాన్ని తెలుసుకోవడం ముఖ్యం. దాని నుండి తీసివేయబడుతుంది. సాధారణంగా కంపెనీలు జీతం సంబంధిత పత్రంలో మాకు CTC, contribution ఖర్చు అందిస్తాయి. కానీ మన బ్యాంకు ఖాతాలో జమ చేయగల జీతం మరియు ఈ CDC మధ్య చాలా తేడాలు ఉన్నాయి. ఇది ఎందుకు జరుగుతుందో అందరూ తెలుసుకోవడం ముఖ్యం. మీకు ఇది తెలిస్తే, మీరు తదుపరి కంపెనీకి వెళ్ళినప్పుడు స్పష్టంగా జీతం పెరుగుదల అడగగలరు. చాలాసార్లు కంపెనీలు మాకు అందించే పేస్లిప్లో అన్ని వివరాలు ఉంటాయి. ప్రాథమిక జీతం: ఇది కంపెనీ ఉద్యోగికి చెల్లించగల ప్రాథమిక జీతం. ఈ ప్రాథమిక జీతం ఆధారంగా ఆ వ్యక్తికి PF తగ్గింపుల మొత్తం మరియు చెల్లించాల్సిన ఇంటి అద్దె భత్యం, HRA మొత్తాన్ని లెక్కించవచ్చు. ఈ ప్రాథమిక జీతం లెక్కించడం ద్వారా మీకు చెల్లించాల్సిన గ్రాట్యుటీని తరువాత లెక్కిస్తారు. ఇంటి అద్దె భత్యం. ఇంటి అద్దె భత్యం, దీనిని HRA అని కూడా పిలుస్తారు. దీని అర్థం ఒక కంపెనీ తన ఉద్యోగులకు ఈ ఇంటి అద్దె భత్యాన్ని పన్ను రహిత డబ్బుగా అందిస్తుంది. దీనిని ఉద్యోగి ప్రాథమిక జీతంలో 40 నుండి 50% వరకు చెల్లించవచ్చు. అది కంపెనీని బట్టి ఉంటుంది. సెలవు ప్రయాణ భత్యం. కొన్ని కంపెనీలు తమ ఉద్యోగులు మరియు వారి కుటుంబాలకు సెలవు సమయంలో ఇతర ప్రదేశాలకు ప్రయాణించడానికి అందించే భత్యం. మీరు చెల్లుబాటు అయ్యే ప్రయాణ టిక్కెట్లతో సహా పత్రాలను అందిస్తే ఈ భత్యం పొందవచ్చు. ముందుగా మీ కంపెనీ దీన్ని అందిస్తుందో లేదో తెలుసుకోవడానికి మీరు మీ పే స్లిప్ను తనిఖీ చేయవచ్చు. ప్రత్యేక భత్యం. కొన్ని కంపెనీలు ఉద్యోగులకు అద్భుతమైన పనికి గుర్తింపు మరియు కంపెనీ లాభాలలో భాగస్వామ్యం వంటి ప్రత్యేక భత్యాలను అందిస్తాయి. మొబైల్ మరియు ఇంటర్నెట్ భత్యం. కొన్ని కంపెనీలు ప్రత్యేక భత్యాలను అందిస్తాయి. ఉద్యోగులకు అద్భుతమైన పనికి గుర్తింపు మరియు కంపెనీ లాభాలలో భాగస్వామ్యం వంటివి. కంపెనీలు తమ ఉద్యోగులు ఉపయోగించే సిమ్ కార్డులు మరియు ఇంటర్నెట్ సేవల కోసం ప్రతి నెలా గణనీయమైన మొత్తంలో డబ్బు చెల్లిస్తాయి. కొన్ని కంపెనీలు నేరుగా సంబంధిత నెట్వర్క్ కంపెనీలకు డబ్బు చెల్లిస్తాయి. ఆహార భత్యం. కొన్ని కంపెనీలు టీతో సహా పానీయాలు మరియు కార్యాలయ సమయాల్లో తమ ఉద్యోగులకు అందించే ఆహారం కోసం కొంత మొత్తాన్ని తగ్గిస్తాయి. అది కంపెనీలపై ఆధారపడి ఉంటుంది. కొన్ని కంపెనీలు ఈ మొత్తాన్ని తీసివేస్తాయి, మరికొన్ని కంపెనీలు చేయవు. కానీ మీరు అలాంటి తగ్గింపు చేస్తే దానిని పే స్లిప్లో చూపించాలి. కన్వేయన్స్ అలవెన్స్. ఇది ఉద్యోగి తన కార్యాలయానికి మరియు తిరిగి వచ్చే రవాణా ఖర్చులను కవర్ చేయడానికి అందించే అలవెన్స్ను సూచిస్తుంది. EPF సహకారం. కంపెనీ తరపున మీ PF ఖాతాకు ఎంత మొత్తం జమ అవుతుంది మరియు మీ జీతం నుండి ఎంత మొత్తం తగ్గించబడుతుంది.
ఈ విభాగంలో మీ పీఎఫ్ ఖాతాకు ఎంత మొత్తం తగ్గించబడి జమ అవుతుంది అనే వివరాలు ఉంటాయి. పన్ను మినహాయింపు. కొన్ని కంపెనీలు తగ్గించబడతాయి. ఉద్యోగుల జీతాల నుండి మూలం వద్ద తగ్గించబడిన పన్ను, దీనిని టీడీఎస్ అంటారు. ఇది మీ పాన్ నంబర్కు ప్రతిగా ఆదాయపు పన్ను శాఖకు సమర్పించబడుతుంది. మీరు మీ ఆదాయపు పన్ను రిటర్ను దాఖలు చేసినప్పుడు, మీరు అర్హత కలిగి ఉంటే దాన్ని సమీక్షించి వాపసు పొందవచ్చు.